చేస్తున్నావమ్మా?
శనక్కాయల పొడి దంచితే చాలా రుచికరంగా ఉంటుందని వేయించుతున్నా. శనక్కాయ విత్తనాలు,
చేసినావు?
పొట్టి మిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేయించి బాగా దోర దోరగా ఉప్పు పసుపు వేసి అన్ని దంచితే ఆరోగ్యానికి కూడా మంచిది. మా మనవరాలికి, మా మనవనికి, నా కొడుకు, మా కూతురికి కూడా, మా అల్లునికి అందరికీ చాలా ఇష్టం. అందుకే నేను తయారు చేసి డబ్బాలకు పెట్టుకుంటా.
తెల్లవాయలు ఏంటి అన్నేస్తున్నావు?
తెల్లవాయలు వేచే కొన్ని ఎక్కువ రుచిగా ఉంటుంది శనక్కాయల పొడి అని వేసుకుంటున్నా.
ఏందిమ్మా ఎక్కువ ఉంది కదా శనక్కాయల పొడి, మిక్సీలో వేస్తే 5 నిమిషాలకి అయిపోతుంది కదా.
నేను ఏ పచ్చళ్ళు మిక్సీకి వాడను అశ్వని, రుచిగా ఉంటుందని శనక్కాయల పొడి, పచ్చళ్ళు, ఎర్రగడ్డ కారము, పచ్చి కారం అన్నీ కూడా నేను రోలే వాడుకుంటా. రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇట్లా శనక్కాయల పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అశ్వని ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత బాగుంటుంది.